Hello my dear friends, ఈరోజు ఓ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు రాబోతున్నాను. మీరు ఎక్కడ చూసి ఉండరు, కనీసం పల్లెటూరులో మాత్రమే ఈ యొక్క అద్భుతం మనం చూడగలుగుతాం. పట్టణాల్లో కనీసం ఎక్కడ కూడా కనపడదు. ఆ యొక్క పక్షి గుడి గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఏమిటి ఆ పక్షి అని చెప్పి అనుకుంటున్నారా? ఆ పక్షి పేరే గిజిగాడు పిట్ట అని చెప్పేసి అంటారు. ఇంగ్లీష్లో దీన్ని బాయా వీవర్స్ బర్డ్ అని చెప్పేసి అంటారు. గొప్ప ఇంజనీర్లకి అంతు చిక్కని గూడు గురించి మనందరం గురించి ఈరోజు చక్కగా తెలుసుకుందాం. ఈ యొక్క పక్షి తుమ్మ చెట్లకి, తాటి చెట్లకి, వేప చెట్లకి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ గొప్ప గూడు నిర్మించుకుంటాయి. ఈ యొక్క గూళ్ళు హెల్మెట్ ఆకారంలో అందంగా ఏర్పాటు చేసుకుంటాయి. తూర్పు దిశగా ఉండే విధంగా గూళ్ళు కడతాయి. ఇది నీళ్లకు దగ్గరగా ఉండే విధంగా ఈ గూళ్ళని ప్రత్యేకంగా కట్టుకుంటాయి. ఆడపక్షి రెండు నుండి నాలుగు గుడ్ల వరకు పెడుతుంది. పదిహేను రోజుల్లో పొదుగుతుంది అని చెప్పేసినటువంటిది. మగపిట్ట మాత్రమే గూడు కడుతుంది. ఆడపిట్ల గుడ్లు పెట్టి పిల్లల్ని పెంచడమే దాని పని. మగపిట్ట గూడు కట్టి ఆడపిట్టల్ని ఆకర్షించడానికి చుట్టూ తిరుగుతూ పాట పాడుతూ ఉంటుంది. నచ్చితే వచ్చి ఆ గూట్లో చేరుతుంది, లేదంటే వెళ్ళిపోతుంది. మళ్ళా ఇంకో గూడు కడుతుంది ఆ మగపక్షి. ఇది పిచ్చుక జాతికి చెందిన పిట్ట ఈ గిజిగాడు. మగపిట్ట రెండు రంగుల్లో ఉంటాయి, పసుపు మరియు నలుపు రంగులో ఉంటాయి. ఈ గూళ్ళల్లో అరలు కూడా ఉంటాయి. ఈ అరలు అద్భుతంగా ఉంటాయి. పొలాల్లో ఉండే ఎండు పీసుల్ని, పచ్చి పీసుల్ని తెచ్చి గూడు నిర్మించుకుంటాయి. ఆ గూడు అల్లిక అమోఘం, అద్భుతం, అనితర సాధ్యమైనటువంటిది. మనం వెయ్యేళ్ళు తపస్సు చేసినా అలాంటి యొక్క నేర్పరితనం మనకు రాదు. ముందు పచ్చగా ఉంటుంది దాని గూడు, క్రమేణా ఎండిపోయి బంగారు రంగులో ఉంటుంది ఈ యొక్క పక్షి గూళ్ళు. ఈ గూళ్ళు చెట్లకు వేలాడుతూ అందంగా ఉంటాయి. మన ప్రకృతిలోని గొప్ప ఇంజనీర్లు ఈ యొక్క గిజిగాడు పిట్ట అని చెప్పేసినటువంటిది చెప్పుకోవచ్చు అని చెప్పేసినటువంటిది. పద్దెనిమిది రోజులు కష్టపడి ఐదు వందల సార్లు వెయ్యి గడ్డి పరకలతో ఈ యొక్క గూడుని కడుతుంది ఈ యొక్క బాయా వీవర్స్ బర్డ్, అదేనండి గిజిగాడి పిట్ట అని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి అద్భుతమైనటువంటి యొక్క దృశ్యాన్ని మా గ్రామంలో బెల్లం వెంకటేశ్వర గారు పొలాల్లో ఉండటం గమనించి నా దృష్టి తీసుకురావడం జరిగింది. చక్కగా నా కెమెరాలో బంధించి మీ అందరికీ పరిచయం చేస్తూ ఉన్నాను. చక్కగా వీక్షించి మీ అందరూ కూడా మీ యొక్క కామెంట్స్ అలానే మీరు మిగతా వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలగతోటి.